అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ పద్నాలుగో భాగం, రచయిత జె సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అభికి ఒక్కసారిగా ఐసు గుర్తొస్తుంది. తను అలా డ్యాన్స్ చేస్తుంటే, తన కళ్ళను అటు ఇటు తిప్పుతూ ఉన్నప్పుడు తన ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ అన్నీ గుర్తొస్తూ ఉంటే, తనను తలుచుకోగానే తన మదిలో కలిగే కలవరపాటుని ఆస్వాదిస్తూ ఉంటాడు అభి. ఆ టైంలో తన చుట్టూ ఉన్న పరిసరాల్ని కూడా పట్టించుకోకుండా ఉన్న అభి తన ఫేస్లో వచ్చిన చిన్న స్మైల్ని చూసి వాళ్ళు కూడా నవ్వుతూ ఒకరికొకరు సైగ చేసుకుని అభి అని తన భుజంపై చేయి వేస్తాడు విజయ్. ఆ చెప్పు, ఐసు గురించి నాకు కూడా చెప్పలేదని మూతి ముడిచి అడుగుతాడు విజయ్. నేను చెప్పకపోయినా నీకు తెలుస్తుంది కదా అని శ్వేతను చూస్తాడు. అదే నిన్న ఎందుకనలేదని అడుగుతున్నా. తనను సేవ్ చేస్తే తను నీకు thanks కూడా చెప్పలేకపోయానని ఫీల్ అయ్యింది తెలుసా? నిన్న తనకి నిన్ను పరిచయం చేస్తే తనే నీకు thanks చెప్పుదును కదా, కానీ నువ్వేమో వద్దన్నావు ఎందుకు అన్నయ్య? ఇప్పుడు మీరిద్దరూ కలిసి నన్ను ఇంట్రాగేట్ చేస్తున్నారా ఏంటి అని కొంచెం సీరియస్గానే అడుగుతాడు అభి. దాంతో శ్వేత సైలెంట్ అయిపోతుంది. నువ్విలా సీరియస్గా మాట్లాడి టాపిక్ని డైవర్ట్ చేయాలని చూడకు. శ్వేత భయపడుతుందేమో కానీ నేను కాదని సూటిగా చూస్తూ అడుగుతాడు విజయ్. ఇప్పుడేంటి? అవును, నేనే చెప్పొద్దన్నా. ఎందుకంటే నాకు ఒక చెల్లి ఒక కూతురు ఉన్నారు. అలా ఒక అమ్మాయిని నైట్ టైం అటువంటి పరిస్థితుల్లో ఉంటే చూస్తూ ఉండలేం కదా. అలా అని ఒక మనిషిగా కూడా చూస్తూ ఉండలేను. అందుకే ఒక మానవతా దృక్పథంతో తనను సేవ్ చేశా. అలా అని అంత అర్ధరాత్రి తనను ఒంటరిగా వదిలేయలేక ఇంటికి తీసుకొచ్చాను అంతే. ఆ మాత్రానికే నేనేదో గొప్ప పని చేసినట్టుగా ఆ అమ్మాయికి మీరు చెప్పి మళ్ళీ ఆ అమ్మాయి నాకు thanks చెప్పించుకోవడం ఇవన్నీ నాకు అవసరం లేదనిపించింది. అందుకే చెప్పొద్దు అన్నా. నీకు తెలుసు కదా నాకు ఆ థ్యాంక్స్లు అవి నచ్చవని. అంతే. దీనికి మీరు ఏదో మీ వర్క్స్ అన్ని మానేసి నా బుర్ర తినకండి అని. ఇంతకు నువ్వు ఇప్పుడు షూట్కి వెళ్తావా లేదా అని విజయ్ని చూస్తూ అడుగుతాడు అభి. ఇంకేం వెళ్తాం, నువ్వు చెప్పిన ఆన్సర్కి ఇప్పుడు నా బుర్ర కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇంకో కాఫీ పడితే కానీ తగ్గదు, పద లోపలికి, వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దామని అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా నైట్ అవ్వడంతో డిన్నర్ చేసి విజయ్ వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోతే రాజీ గారి బలవంతం మీద అభి ఇంకా అక్కడే ఉంటాడు. తన రూమ్లో పిల్లలతో పాటు పడుకుంటాడు. హెల్ప్ హెల్ప్ అని ఒక అమ్మాయి పిలుస్తుంటే అభి ఎక్కడని వెతుకుతూ ఒక కొండ లోయ దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఒక అమ్మాయి కొండ అంచును పట్టుకొని వేలాడుతూ ఉంది. ప్లీజ్ హెల్ప్ అని అరుస్తూనే ఉంది. అక్కడ ఇంకెవరూ లేరు. తనని అలా చూసి అయ్యో అని కింద నేల మీద ఒరిగి తన చెయ్యి అందిస్తాడు. చుట్టూ అప్పుడే అలుముకుంటున్న చీకటి వల్ల ఆ అమ్మాయి రూపం కనిపించట్లేదు. కానీ తన చెయ్యి పట్టి లాగుతున్నప్పుడు ఆ అమ్మాయి చేతి మీద ఉన్న బొట్టు బిళ్ళ సైజులో ఉన్న చిన్న పుట్టుమచ్చ మాత్రం కనిపిస్తుంది. ఆ అమ్మాయి రూపం చూడాలని ఎంత ట్రై చేసినా మాత్రం కనిపించట్లేదు. సడన్గా నిద్ర నుంచి లేచి కూర్చుంటాడు అభి. ఒకసారి చుట్టూ చూసి ఓ గాడ్, మళ్ళీ అదే కల. ఎప్పుడో చాలా రోజుల ముందు నిన్ను కాపాడాను. అప్పటి మొహం కూడా నాకు గుర్తులేదు. కాదు, నేను చూడలేదు, కనిపించలేదు.
నీ చేతి మీద పుట్టుమచ్చ తప్ప. కానీ అప్పటి నుంచి ఎప్పుడో ఒకప్పుడు ఇలా నా కలలోకి వచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు. అసలు ఎవరు నువ్వు? ఎలా ఉంటావు? ఎందుకలా నా కలల్లోకి వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తున్నావని మొహం మీద చేతులతో రుద్దుకొని టైం చూస్తాడు. ఉదయం నాలుగవుతోంది. ఇంకేం నిద్రపడుతుంది నా మొహం అని ఒకసారి చెరొక పక్కన ఉన్న తన ఇద్దరు పిల్లల్ని చూసి మురిసిపోతూ ఇద్దరి నుదురుపై ముద్దు పెట్టుకొని ఇంక లేచి వెళ్ళి బాల్కనీలో ఉన్న గార్డెన్లో కూర్చుంటాడు. తన జీవితంలో జరిగిన సంఘటనలను అన్నీ గుర్తు చేసుకుంటూ కలవరపడుతూ చిన్నప్పటి నుంచి ఎంత అమ్మాయిలకు దూరంగా ఉన్నా ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? ప్రేమ అంటూ నా జీవితంలోకి వచ్చింది. పెళ్లి చేసుకుని పిల్లల్ని కన్నాక నువ్వొద్దు అంటూ వెళ్ళిపోయింది. ఇప్పటికి కూడా కలలో డిస్టర్బ్ చేస్తూ నిద్ర పోనివ్వకుండా నువ్వు బయట ప్రేమ అని ముసుగుతో విసిగిస్తూ ఆ తాన్వి ఎందుకు నాకే ఇలా జరుగుతుందని కళ్ళు మూసుకొని వెనక్కి వాల్తాడు. కొంచెం సేపటికి చిరునవ్వుతో తననే చూస్తూ ఉన్న ఐసు కలల్లో మెదులుతుంది అభి. ఆ అమాయకమైన పెద్ద కళ్ళు, నవ్వేటప్పుడు ఒకవైపున పడే బుగ్గన సొట్ట, చిన్న ఎర్రగా ఉండే పెదాలు, చిన్ని గడ్డంతో ఉన్న ఆ అరవిరిసిన గులాబీ పువ్వు లాంటి తన మొహము గుర్తుకు రాగానే అభి గుండెల్లో అప్పటి వరకు ఉన్న గుబులు దిగులు పోయి ప్రశాంతంగా మారిపోతుంది. అభికి తెలియకుండానే తన ఫేస్లో చిరునవ్వు వచ్చి చేరుతుంది. ఇంకా అలా జారబడి మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. ఒసే లేవవే త్వరగా, క్లాస్కి టైం అవుతుందని కీతుని లేపుతుంది ఐసు. ఉండవే ఒక టెన్ మినిట్స్ పడుకొని లేస్తాను అని మళ్ళీ పడుకుంటుంది కీతు. చంపుతా ఆ మాట అన్నావంటే, ఒక గంట నుంచి అదే మాట చెప్తున్నావు, నేను వింటున్నా. ఇంకా అస్సలు వినను అని కీతుని దిండుతో కొడుతుంది ఐసు. అయినా లేట్ నైట్ వరకు అలా ఫోన్లో మాట్లాడుకోవడం ఎందుకు? ఇప్పుడు ఇలా లేట్గా లేవడం ఎందుకు? ముందు లేస్తున్నావా? ఇంకా థర్టీ మినిట్స్ మాత్రమే ఉంది అని గట్టిగా అరవడంతో నిద్రమోహంతో లేచి కూర్చుంటుంది కీతు. రేపు నువ్వు ఎవరో ఒకడి లవ్లో పడకపోవు. అప్పుడు నువ్వు ఇలాగే మాట్లాడకపోతావా? అప్పుడు నేను చెప్తాను ఈ సంగతిని అంటూ కీతు బెడ్పై కూర్చుంటుంది. అంత లేదు, నేను ఇలా ఒకరితో చెప్పించుకోను. ఒకవేళ అలాగే జరిగితే ముందే కండిషన్ పెడతా, night after nine no calls and messages అని. నీలా నైట్ మాట్లాడి నిద్ర పాడు చేసుకొని ఆ తర్వాత ఆరోగ్యం పాడు చేసుకోనని కరాఖండిగా చెప్తుంది ఐసు. అబ్బో నువ్వే కాదు, ఫస్ట్లో అందరూ కూడా ఇలా కబుర్లు చెప్పిన వాళ్ళే ఈ రోజు ఎప్పుడు ఫోన్ చేస్తావా అని ఫోన్ ముందు పెట్టుకొని ఎంత టైం అయినా సరే వెయిట్ చేస్తున్నారు. నేను చూస్తాను అప్పుడు మా అన్నయ్య కాల్ కోసం నువ్వు ఎలా వెయిట్ చేస్తావో అనుకుంటూ వాష్రూమ్కి వెళ్తుంది కీతు. ఏడ్చావులే, త్వరగా తగలడు, లేట్ అయితే మళ్ళీ బస్ మిస్ అవుతుందని చిన్నగా నవ్వుతూ తను రెడీ అయిపోవడంతో బెడ్పై కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. కీతు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఏదో ఆలోచిస్తూ సిగ్గుపడుతున్న ఐసుని చూసి స్లోగా దగ్గరకు వెళ్ళి బాగుంటాడా అని చిన్నగా చెవిలో అడుగుతుంది. ఏమో అని ఏదో ధ్యాసలో ఉండి చెప్తూ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఒసే చంపుతా అని చేత్తో కొడుతుంది నవ్వుతూ.
నిజం చెప్పవే, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు అనిపిస్తోందని ఫోన్ తీయబోతున్న కీతుని చూస్తూ నువ్వు మళ్ళీ ఆ ఫోన్ పట్టుకున్నావంటే చావగొడతా అని ఫోన్ లాక్కోబోతున్న ఐసుని ఒక్క మెసేజ్ పెట్టిచ్చేస్తా ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది కీతు. సరే మా అన్నయ్యకే కదా, నువ్వు చెప్పు నేను పెడతా అని ఫోన్ ఓపెన్ చేయబోతున్న ఐసు దగ్గర నుంచి కంగారుగా మీ అన్నయ్య కాదని ఫాస్ట్గా ఫోన్ లాక్కుంటుంది కీతు. మరి అని ఆశ్చర్యంగా చూస్తుంది కీతుని. అది అని సిగ్గుపడుతూ నాకు కాబోయే మొగుడికని తలంచుకొని సిగ్గుపడుతూ ఒక కాలి వేలు నేలకి రాస్తూ అంటుంది కీతు. నిన్ను అని ఛీ పోవే అని త్వరగా రా నేను బయట ఉంటానని చిన్నగా నవ్వుతూ బయటికి వెళ్ళిపోతుంది Aisu. Okay just fifteen minutes అని చెప్పి ఒక మెసేజ్ పెట్టి త్వరగా రెడీ అయి బయటికి రావడంతో ఇద్దరూ కలిసి కాలేజ్కి స్టార్ట్ అవుతారు. అలా రోజు కాలేజ్కి వెళ్ళడం రావడంతో రోజులు గడిచిపోతున్నాయి. అభి కూడా తన మూవీ షూట్తో బిజీగా ఉంటున్నాడు. ఐసు కుదిరినప్పుడల్లా పిల్లల దగ్గరకు వెళ్ళి వాళ్ళతో ఇంకా బాగా కలిసిపోతూ ఉంది. శ్వేత తను మంచి ఫ్రెండ్స్ కూడా అయిపోతారు. ఐసు అలా తన ఇంటికి రావడం వెళ్ళడం అభికి తెలిసినా కూడా ఏ రోజు అభి తనకు ఎదురుపడలేదు. తన గురించి శ్వేత కూడా చెప్పకుండా ఉంది. అభి వద్దు అన్నాడని కారణంతో వాళ్ళు అనుకున్నట్టుగానే దసరా హాలిడేస్కి ఇంకా రెండు రోజుల ముందు ఆ అన్నయ్య ఎప్పుడు స్టార్ట్ అవుతున్నావు? రేపు ఈవినింగ్ స్టార్ట్ అవుతాడు అంట శివ. మరి నువ్వు అని రంజిత్ని అడుగుతుంది ఐసు. నేను రేపు ఈవినింగ్ వచ్చేస్తాను, శివ ఫ్లాట్లో ఉంటా, నువ్వు కుదిరితే కీతుని తీసుకొని రేపు ఈవినింగ్ వచ్చేయని ఫోన్ పెట్టేస్తాడు రంజిత్. ఓసై నీకు ఇంత నిద్ర ఎలా ఇచ్చాడు ఆ దేవుడు? నేను ఒక పక్క అలా అరుస్తున్నా కుంభకర్ణుడి కజిన్ సిస్టర్లా నిద్రపోతున్నావు. పాపం మా శివ అన్నయ్య నీతో ఈ మొద్దు నిద్ర పెళ్ళానితో ఎలా వేగుతాడో పాపం అని అనుకుంటూ ఉండగా కీతు మత్తుగా లేచి కూర్చొని మంచి నిద్ర చెడగొడుతున్నావే నువ్వు, పాపం తెలుసా నీకు? అలా నిద్రపోయే వాళ్ళని లేపితే కళ్ళు పోతాయి తెలుసా? అయినా ఈ టూ డేస్ వెళ్ళి ఏం చేస్తాం చెప్పు? ఈ రోజు నుంచే ఇచ్చేయొచ్చు కదే ఈ హాలిడేస్. రేపు కూడా వెళ్ళాలా? నేను రాని, ఎలాగో హాలిడేసే కదా, ఈ టూ డేస్ నేను నాకు ఇచ్చుకుంటున్నాను హాలిడేస్ అని. ఎలాగో ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, నువ్వు వెళ్ళి బాగా చదువుకో బాయ్ అని నేను ఎంచక్కా పడుకుంటానని ముసుగు వేసుకుంటున్న కీతుని ఆపి అప్పటి వరకు తను చెప్పిన కహానీ అంతా విని నవ్వుకుంటున్న ఐసుని పట్టుకొని ఆపి, తల్లి ఈరోజు రేపు రా, ఎల్లుండి నుంచి నీ ఇష్టం వచ్చినంతసేపు పడుకో, నిన్నెవరూ లేపరు, ఇప్పుడు మాత్రం రావే బాబు, ప్రాక్టికల్స్ ఉన్నాయి, రెండు పెండింగ్ ఉన్నాయి గుర్తుందా అని కీతుని పడుకోనివ్వకుండా ఆపి తనని బాత్రూంలోకి తోస్తుంది బలవంతంగా. అలా ఆ రెండు రోజులు కూడా కాలేజ్కి వెళ్ళి సాయంత్రం హాస్టల్కి వచ్చి ఇద్దరు ప్యాకింగ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. రంజిత్ వస్తానని చెప్పడంతో ఐసు నా మాట విని నన్ను వదిలేయ్, రేపు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నాన్న కూడా నా మీద బెంగగా ఉంది అంటున్నారు అని బ్రతిమలాడడం మొదలు పెడుతుంది. ఇంకా ఐసు కోపంగా మూతి ముడిచి కూర్చుంటుంది. అప్పుడే కీతుకి ఫోన్ రావడంతో ఫోన్ తీసుకొని నెంబర్ని చూసి ఇదిగో నాన్నే కాల్ చేస్తున్నారంటూ ఫోన్లో ఏంటి నాన్న అని అంటుంది. అమ్మ వస్తున్నావా అని అడుగుతారు గీతు వాళ్ళ నాన్నగారు. ఆ నాన్న ప్యాకింగ్ చేసుకుంటున్నాం నాన్న, నేను రేపు వస్తాను, ఐసుతో ఈ నైట్ ఉంటా, రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతా, ప్లీజ్ ఒప్పుకోండని బ్రతిమలాడుతుంది గీతు. సరే తల్లి, రేపు ఉదయం త్వరగా వచ్చేయ్, లేకపోతే నేను రానా అని అడుగుతారు ఆయన. వద్దు నాన్న, నేను వచ్చేస్తా కదా, బాయ్ అని అంటూ ఫోన్ పెట్టేస్తుంది. విన్నావు కదా నాన్న మాటల్ని, ప్లీజ్ ఐసు, నేను విజయదశమి రోజు వస్తాను కదా అని బ్రతిమలాడుతుంటుంది గీతు. సరే అంకుల్ కోసం ఒప్పుకుంటున్నా, ఇప్పుడైనా వస్తావా మాతో, ఈ నైట్ ఎందుకులే వెళ్ళిపోతాను అంటావా అని సీరియస్గా సాగదీస్తూ అంటుంది ఐసు. లేదు తల్లి వస్తాను అని ఐసుని హత్తుకుంటుంది గీతు. అవును నా పిచ్చి కానీ నా కోసం వస్తావా ఏంటి, నీ హీరో కోసం వస్తావు గాని అని గీతుని దూరం జరపంటుంది చిన్నగా నవ్వుకుంటూ. లేదు ఐసు, నీకోసమే వస్తున్నా, మీ అన్నయ్య కోసమైతే ఈరోజు వెళ్ళి రేపు మీ అన్నయ్య వచ్చాక అయినా వద్దును కదా అని అంటూ బ్యాగ్ సర్దుకుంటుంది. బ్రతికిపోయావు లేకపోతేనా అని. సరే అన్నయ్య వచ్చే టైం అయింది, త్వరగా సర్దేయ్ అని ఫాస్ట్గా అన్నీ సర్దుతారు. అలా ఒక అరగంటకి రంజిత్ రావడంతో ఇద్దరూ కలిసి రంజిత్ కార్లో స్టార్ట్ అయ్యి శివ ఫ్లాట్కి వెళ్ళిపోతారు. లగేజ్ అంతా ఫ్లాట్లో పెట్టి బయట షాపింగ్కి వెళ్తారు. పండక్కి వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి కొత్త బట్టలు తీసుకొని బయటే డిన్నర్ కూడా చేసి మళ్ళీ ఫ్లాట్కి రిటర్న్ అవుతారు. ఇంటికి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుంటారు. ఐసు పడుకున్నాక తనకు అద్వి అదిరనే గుర్తొస్తారు. ఎగ్జామ్స్ వల్ల వెళ్ళలేకపోయాను, టెన్ డేస్ పైనే అయిపోయింది. మళ్ళీ హాలిడేస్కి వెళ్ళి రావడానికి ఒక ట్వెల్వ్ డేస్ అయినా పట్టొచ్చు. అమ్మో అన్ని రోజులు వాళ్ళని చూడకుండా ఉండగలనా అని తన మనసులో అనుకుంటూ రేపు ఈవినింగ్నే మా ట్రైన్ అన్నాడు అన్నయ్య. రేపు ఎలా అయినా సరే అన్నయ్య వాళ్ళకి తెలియకుండా వెళ్ళి వాళ్ళని చూసి రావాలని చిన్నగా నవ్వుకుంటూ పిల్లలకు తీసుకున్న డ్రెస్సెస్ని కూడా శ్వేతకి ఇవ్వాలి అని అనుకుంటూ, అసలు ఇన్నిసార్లు వెళ్ళాను కానీ అసలు శ్వేత ఆ శ్యామలాంటి తప్ప అసలు అద్వి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఒక్కసారి కూడా నాకు కనిపించలేదు. శ్వేతని అడుగుదామన్నా ఎందుకులే అడగడం అని ఆగిపోతున్నా. పోనీలే ఆయనకైతే ఏదో వర్క్ ఉంటుంది, డే టైం అతను ఇంట్లో ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ అమ్మగారు కూడా అస్సలు కనిపించలేదు ఎప్పుడు. ఒకవేళ ఆవిడ వర్కింగ్ ఉమెన్ అంటావా ఏంటో, అయినా అంత చిన్న పిల్లల్ని వదిలేసి అలా అంత వర్క్ చేసి ఎవరిని ఉద్ధరించాలని, బాగానే ఉందిగా ఆస్తి అని అనుకుంటూ ఈ ఉన్న వాళ్ళందరూ అంతే, ప్రేమలు అభిమానాలు తప్ప అన్నీ ఉంటాయి అంత పెద్ద లగ్జరీ ఇంట్లో అనుకుంటూ ఎప్పటికో నిద్రపోతుంది ఐసు. ఐసు ఉదయం నిద్ర లేచేటప్పటికే శివ ఇంట్లో ఉండడంతో ఎప్పుడొచ్చావన్నయ్యా అని ఆశ్చర్యంగా అడుగుతుంది ఐసు. సోఫాలో కూర్చున్న శివని చూసి మార్నింగ్ ఫైవ్కే వచ్చా, రంజిత్ వచ్చాడు పిక్ చేసుకోవడానికని. అప్పుడే రంజిత్ కిచెన్ నుంచి కాఫీ తీసుకొచ్చి శివాకి ఇచ్చి నువ్వు లేచావా, ఇది తీసుకో అని ఇంకొకటి తెచ్చుకుంటూ కప్పు ఇవ్వబోతున్న రంజిత్ని ఆపి నువ్వు తాగనయ్యా నేను చేసుకుని వస్తాలే అని కిచెన్లోకి వెళ్ళి ఇంకా కాఫీ కప్తో బయటకు వచ్చి వాళ్ళ దగ్గరే సోఫాలో సెటిల్ అవుతుంది ఐసు. శివ తాగుతూ రూమ్ వైపు చూస్తూ ఉండడం గమనించి ఐసు నవ్వుకుంటూ అన్నయ్య నువ్వు అన్నిసార్లు రూమ్ వైపు చూడకు, నీ లైలా అప్పుడే లేచే క్యాండిడేట్ కాదు. కాలేజ్ ఉన్నప్పుడే కాలేజ్కి వెళ్ళి అర్ధగంట ముందు లేస్తుంది. అది కూడా నేను లేవవే లేవవే అని ఇంత సౌండ్ బాక్స్తో అరిస్తే కానీ తను లేవదు. ఇంకా హాలిడేస్ అయితే ఇంకా అస్సలు లేవదు. నువ్వు చాలా లక్కీ తెలుసా, నీ లైలా వల్ల నీకు తిండి ఖర్చు కూడా ఉండదు. నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ పడుకోమన్నా కుంభకర్ణుడి కజిన్ సిస్టర్ లాగా పడుకుంటుందని గట్టిగా నవ్వుకుంటారు ముగ్గురు. అవునా అని వినపడిన వాయిస్కి చిన్నగా షాక్ అయి వెనక్కి చూస్తుంది ఐసు. కీతు చేతులు కట్టుకొని గోడకి జారపడి ఐసునే కోపంగా పెదాలు ముడిచి చూస్తూ ఉంటుంది. చచ్చాను అని మనసులో అనుకుని హిహి అని అంటూ వెకిలిగా నవ్వుతూ గుడ్ మార్నింగ్ కీతు అని లేచి కప్ టేబుల్పై పెట్టి ఒక్కసారిగా పరుగు పెడుతుంది ఐసు నవ్వుతూ. ఏంటి నేను కుంభకర్ణుడి సిస్టర్నా, అక్కడే ఉండి వస్తున్నా అని అంటూ కీతు ఐసు వెనకే పరుగులు పెడుతుంది. కాదా నువ్వు రోజు ఏ టైంకి లేస్తావే అని అంటూ ఐసు హాల్ మొత్తం పరుగు పెడుతూ ఈ రోజంటే మా అన్నయ్య వచ్చాడని ఇంత మార్నింగే లేచావని ఐసు అంటూ ఉంటే నువ్వు ఆగుతావా లేదా అని అంటూ కీతు ఐసు ఎటు వెళ్తే అటుగా వెళ్తుంది తనని పట్టుకోవాలని. వాళ్ళిద్దరినీ అలా చూసిన శివ రంజిత్లు కూడా నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఐసు జాగ్రత్త పడిపోతావురా అని అంటాడు రంజిత్. అన్నయ్య హెల్ప్ చేయి నాకు అంటూ నవ్వుతూ శివ వెనుక వెళ్ళి దాక్కుని ఇప్పుడు పట్టుకోవే అని అంటూ కీతుని వెక్కిరిస్తూ ఉంటుంది. ఏ మీ అన్నయ్య వెనక దాక్కుంటే నేను పట్టుకోలేనా అని శివ వెనక ఉన్న ఐసుని పట్టుకోవాలని ట్రై చేస్తుంది కీతు. పట్టుకో చూద్దాం అంటూ మళ్ళీ వెళ్ళి రంజిత్ వెనుక దాక్కుంటుంది. ఈసారి ఐసు పోవే అంటూ ఇంకా పరుగులు పెట్టలేక వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది కీతు. ఏంటి అప్పుడే అలసిపోయావా, రా వచ్చి నన్ను పట్టుకో అని అంటూ కీతు దగ్గరికి వెళ్ళి నించుంటుంది ఐసు. అదే అదనుగా ఒక్కసారిగా ఐసు చెయ్యి పట్టుకొని వెనక్కి తిప్పి ఇప్పుడు చెప్పు ఎంతవరకు ఏదో అన్నావు కదా అని అంటుంది కీతు. ఏయ్ దొంగమొహం వదలవే అని అంటూ చెయ్యిని గింజుకుంటున్న ఐసుని చూసి సరే ఆడపడుచు కదా అందుకే ఈసారికి నిన్ను వదిలేస్తున్నా అని చెయ్యి వదిలి కూర్చుంటుంది కీతు. అబ్బా ఎంత గట్టిగా పట్టుకున్నావే దొంగమొహం అని అంటూ కీతుని చేతి మీద గట్టిగా గిల్లుతుంది ఐసు. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అని రంజిత్ వెళ్ళిపోతాడు రూమ్లోకి. శివ కూడా కీతుని చూస్తూ నేను ఫ్రెష్ అయి వస్తానని వెళ్తాడు. నిన్ను అని కీతుని భుజం మీద కొట్టి చూడు ఎలా ఎర్రగా కందిపోయిందే అని అంటూ తన చేతిని చూపిస్తుంది ఐసు. ఉండు ఐస్ తెస్తానని అంటూ లేచి వెళ్ళి ఐస్ తెచ్చి పెడుతూ ఇంత సెన్సిటివ్ ఏంటే నువ్వు, జస్ట్ ఇలా పట్టుకున్నా ఆ మాత్రానికి ఇలా ఎర్రగా అయిపోయింది. సరే అన్నయ్య వాళ్ళు వచ్చేలోపు మనం టిఫిన్ ప్రిపేర్ చేద్దాం పద అని అంటూ ఐసు కేతు ఇద్దరూ కలిసి దోశలు వేసి పల్లీల చట్నీ కూడా చేసి వాళ్ళ కోసమే చూస్తుంటారు. వాళ్ళు రావడంతో టిఫిన్ చేసి నలుగురు కొంచెం సేపు కబుర్లు చెప్పుకొని ఇంకా శివ కీతుని తీసుకొని వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతాడు. వాళ్ళు వెళ్ళగానే అన్నయ్య చిన్న షాపింగ్ ఉంది చేసుకొని వచ్చేస్తా అని ఐసు అంటుంది రంజిత్తో. సరే నేను వస్తా పద అని అంటాడు రంజిత్. కానీ అన్నయ్య నువ్వు ఎందుకు, నేను వెళ్ళి వన్ అవర్లో వచ్చేస్తాను కదా అని చెప్తుంది ఐసు. మళ్ళీ రంజిత్ ఉంటే పిల్లల దగ్గరికి వెళ్ళడం కుదరదు కాబట్టి. పర్వాలేదురా, ఇప్పుడు నేను ఒక్కనే ఇంట్లో ఉండలేను కదా, పద అని అంటూ ఐసు చెప్పేది వినకుండా ఐసుతో పాటే వస్తాడు రంజిత్. ఇంకా తప్పదు అని ఐసు ఫ్లాట్కి లాక్ చేసి బయటకు వచ్చి బైక్ ఎక్కుతుంది. అప్పటికే రంజిత్ బైక్ స్టార్ట్ చేసి ఉండడంతో దారి పొడుగునా ఇద్దరూ కూడా సైలెంట్గానే ఉంటారు. ఏ షాప్ దగ్గర ఆపమంటావు ఐసు అని అడుగుతాడు రంజిత్. ఆ అన్నయ్య అని ఏదో చిన్న ఫ్యాన్సీ షాప్ దగ్గర ఆపి లోపలికి వెళ్తుంది. రంజిత్ అక్కడే బయట వెయిట్ చేస్తాను అని చెప్పడంతో ఒంటరిగా వెళ్తుంది లోపలికి. ఏం తీసుకోవాలో తెలియక ఆలోచిస్తూ ఇప్పుడు పిల్లల దగ్గరికి ఎలా వెళ్ళాలి అని కూడా ఆలోచిస్తూ ఏదో రెండు జతల గాజుల్ని తీసుకుంటుంది. ఇంకా బయటకు వచ్చి అన్నయ్యని ఒప్పించి అక్కడకు తీసుకుని వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యి రంజిత్ ఎదురుగా నిలబడి అన్నయ్య అని పిలుస్తుంది ఐసు. బైక్కి జారబడి ఫోన్ చూసుకుంటున్న రంజిత్ ఐసు పిలుపుతో అయిపోయిందా అని అడిగి పద వెళ్దామని బైక్ ఎక్కి కూర్చొని స్టాండ్ తీసి ఎక్కువ ఐసు అని ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలా అని అడుగుతాడు. తనేదో ఆలోచిస్తూ ఉండడంతో ఆ అది అన్నయ్య మా ఫ్రెండ్ ఇల్లు ఇక్కడే, ఒకసారి వెళ్ళి తనకు కనబడి వచ్చేద్దామా అని అంటూ అంటే తను ఇప్పుడే కాల్ చేసింది ఏం చేస్తున్నావని, ఇలా షాప్కి బయటకు వచ్చానని చెప్తే ఒకసారి వచ్చి వెళ్ళు అని తినేస్తోంది. జస్ట్ ఇలా వెళ్ళి అలా కనపడి వచ్చేద్దాం, ఇప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా చేసేదేమీ లేదు కదా ప్లీజ్ అని అంటుంది ఐసు రంజిత్ని చూస్తూ. సరే ఎక్కు అని అంటాడు ఐసు అంతలా బ్రతిమలాడడంతో. హా అని ఎక్కి కూర్చుంటుంది. ఐసు ఎక్కగానే బైక్ని స్టార్ట్ చేసి ఐసు చెప్పిన రూట్లో వెళ్తుంటాడు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక పెద్ద గేట్ ముందు బైక్ ఆపమని చెప్తుంది ఐసు. బైక్ని ఆపి ఆ ఇంటిని చూస్తూ ఇంత కాస్ట్లీ ఫ్రెండ్ ఎవరు ఐసు అని అడుగుతాడు అనుమానంగా. ఈ మధ్యనే పరిచయం అయింది అన్నయ్య, చాలా మంచిది అని రా వెళ్దామని అంటుంది. కానీ మనసులో మాత్రం రాకూడదని కోరుకుంటుంది. మళ్ళీ లోపల శ్వేత వాళ్ళ అన్నయ్య ఉంటే ఆ నైట్ జరిగిన విషయం ఎక్కడ రంజిత్కి తెలిసిపోతుందో అని భయంతో లేదులే నేను ఇక్కడే ఉంటా, నువ్వే వెళ్ళి కనబడి వచ్చేయ్ అని అంటూ అలా బైక్ పైన కూర్చొని ఉంటాడు రంజిత్. సరే జస్ట్ టెన్ మినిట్స్లో వచ్చేస్తాను చెప్పి గేట్ ముందుకు వెళ్తుంది. ఆ మాట కోసం ఎదురు చూస్తున్నట్టుగా తనని చూడగానే వాచ్మెన్ గేట్ ఓపెన్ చేస్తాడు నవ్వుతూ. ఎలా ఉన్నావు ఐసమ్మ అని అడుగుతూ బాగున్నాను బాబాయ్ అని అంటూ నవ్వుతూ చెప్పి లోపలికి వెళ్తుంది ఐషు. లోపలికి వెళ్ళగానే అలవాటుగా పిల్లల రూమ్కి వెళ్ళిపోతుంది. అక్కడ ఆడుకుంటూ ఉన్న పిల్లల్ని చూసి ఎంతో ఆనందంతో అద్వి అదిరా ఏం చేస్తున్నారని అడుగుతుంది. తన మాట వినబడగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి అదిరా కేరింతలు కొడుతుంది ఐసుని చూడగానే. ఓహ్ నా బంగారు తల్లికి నన్ను గుర్తుపట్టేసింది కదా అని అంటూ వెళ్ళి శ్యామల ఒడిలో ఉన్న అదిరను ఎత్తుకుని మొహమంతా కూడా ముద్దులు పెడుతుంది ఐసు. తనను చూసి పది రోజుల పైనే అయిపోవడంతో బెంగగా అనిపించి తను అలా ముద్దులు పెడుతుంటే అదిర కూడా నవ్వుతూ మొహమంతా సొల్లు రాసేస్తూ ఊ ఊ అంటూ తనకు వచ్చిన భాషలో ఏదేదో చెప్పేస్తూ ఉంటుంది. ఐసుకి అయ్యో నా బంగారు కొండ నన్ను బాగా మిస్ అయినట్టు ఉందిగా అని అద్వి ఎక్కడా ఆంటీ అని అడుగుతుంది అద్వైత్ అక్కడ లేకపోవడంతో. లేడమ్మా, అభిబాబుతో కలిసి బయటికి వెళ్ళాడు. చిన్నమ్మ నీ మీద చాలా బెంగ పెట్టేసుకుంది చూడు ఎలా మీ భుజం మీద ఖర్చుకొని పడుకుందో అని అంటుంది శ్యామల పాపనే చూస్తూ. అదిరను చూస్తూ ఉన్న ఐసుతో ఈ మధ్య అస్సలు రాలేదు ఏంటమ్మా అని అడుగుతుంది ఐసు. లేదాంటీ, ఎగ్జామ్స్ ఉండడం వల్ల కుదరలేదు, నాకు పిల్లలు చాలా గుర్తొచ్చారు, అందుకే ఇప్పుడు వచ్చేసా అని అంటుంది ఐసు. అప్పుడే గేట్ దగ్గరకు అభి కార్ వచ్చి సడన్గా ఆగుతుంది. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు ఐసు అభిలు ఎదురు పడతారా? ఇప్పటికైనా అభిని ఐసు చూస్తుందా? ఆ రోజు తనను కాపాడింది అభిని అని ఐసు తెలుసుకుంటుందా? మరి పిల్లలతో అంత ప్రేమగా ఉంటున్న ఐసును చూసి అభి రియాక్షన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.